నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ్ల మన కథ అమ్మకు కావాలి బ్రేక్. రచించిన వారు జ్యోతి వలబోజు గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అమ్మా, సాయంత్రం అక్క స్కైప్లో కాల్ చేస్తానని చెప్పింది. అందరితో ఒకేసారి మాట్లాడాలట. డైనింగ్ టేబుల్ మీద పిల్లలకు టిఫిన్లు కడుతున్న జమునతో చెప్పాడు సూర్య. అందరితో ఒకేసారి ఏం మాట్లాడాలట అడిగింది జమున. ఏమో మరి, అడిగితే చెప్పలేదు. ఆఫీస్ నుంచి రాగానే నన్ను వీడియో కాల్ చెయ్యమంది అన్నాడు సూర్య. నాన్నగారు, మీరు కూడా మీ పనులేమన్నా ఉంటే పూర్తి చేసుకుని ఇంట్లోనే ఉండండి, నేను త్వరగానే వచ్చేస్తా అంటూ పిల్లల్ని స్కూల్లో దింపడానికి తీసుకుని వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత కోడలు సుమన కూడా తన బ్యాగ్, టిఫిన్ బాక్సు తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది. తెల్లారినప్పటి నుంచి హడావిడి కోలాహలంగా ఉండే ఇల్లంతా ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. రెండు కప్పుల్లో వేడి వేడి కాఫీ తీసుకొని భర్తకొకటిచ్చి తానోటి తీసుకొని అలసటగా అతని ఎదురుగా కుర్చీలో కూలబడింది. జమున, ఇవాళ మధ్యాహ్నం భోజనంలోకి బజ్జీలేసి మజ్జిగ పులుసు చేస్తావా? చాలా రోజులైంది కదా, తినాలనిపిస్తుంది. అలాగే సాయంత్రానికి కాసిన్ని మినప్పప్పు వడలు చెయ్యి, పిల్లలు కూడా తింటారు. అలసటగా ఉన్నా సరేనండి చేస్తాను అంది జమున. అవును, ఇందిర ఎందుకు అందరూ ఉన్నప్పుడే మాట్లాడతానంది? ఏదైనా గొడవ జరిగిందా? నీకేమైనా చెప్పిందా జమున? కాస్త ఆదుర్దాగా అడిగాడు రాజారాం. ఏమోనండి, నాతో ఏం చెప్పలేదు. నాకు అయోమయంగానే ఉంది, భయంగా కూడా ఉంది. వెంటనే ఫోన్ చేయలేం, అమెరికాలో ఇప్పుడు వాళ్లకు అర్ధరాత్రి కదా, సాయంత్రం వరకు ఆగుదాం. ఖాళీ కప్పులు తీసుకొని వంటింట్లోకి వెళ్ళింది జమున. ఇందిర ఏం మాట్లాడాలనుకుంటుందో అనే ఆలోచనలతో పనులన్నీ ముగించుకొని భర్త అడిగాడని మజ్జిగ పులుసు చేసింది. ఇద్దరూ భోజనం పూర్తి చేశారు. సాయంత్రం వడలు చేద్దామని మినప్పప్పు నానబెట్టి కాసేపు నడుం వాల్చింది. రాజారాం కూడా నిద్రపోయాడు. సాయంత్రం ఏడు గంటలకు అందరూ హాల్లో కంప్యూటర్ ముందు కూర్చున్నారు. సుమన పిల్లలను బెడ్రూంలోకి తీసుకెళ్లి హోంవర్క్ చేయిస్తోంది. సూర్య స్కైప్ ఆన్ చేసి ఇందిరకు కాల్ చేశాడు. హలో అక్క, ఎలా ఉన్నావు? బావగారు బుజ్జిది ఎలా ఉన్నారు? హలో సూర్య, అంతా బాగున్నారా? నీతు స్కూల్కి వెళ్ళింది, బావగారు ఆఫీస్కి వెళ్ళారు. మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని నేను ఇవాళ లీవ్ పెట్టాను.
ఇందిర కాస్త టెన్షన్గా ఉన్నట్టు కనిపించింది. ఏంటో చెప్పు మరి, అమ్మా నాన్న కూడా ఇక్కడే ఉన్నారు. అమ్మా, నాకు ఈ మధ్య హెల్త్ బాగుండడం లేదు. పాపతో ఇంటి పని, ఆఫీస్ పని చేసుకోలేకపోతున్నాను. మీ అల్లుడు ప్రసాద్కి ఆఫీస్ వర్క్ చాలా ఉంటోంది. వీలైనప్పుడల్లా నాకు సాయం చేస్తున్నాడు కూడా. నేను పెళ్ళై అమెరికా వచ్చి ఐదేళ్లైనా ఎప్పుడూ అడగలేదు. నువ్వు ఓ మూడు నెలలు నా దగ్గరకు వస్తావా? సూర్య, మీరిద్దరూ ఉద్యోగం చేసుకుంటున్నారు. అమ్మ లేకపోతే మీకు కష్టంగా ఉంటుందని నాకు తెలుసు. అందుకే ఇంతవరకు ఎప్పుడూ అడగలేదు. కానీ ఇప్పుడు అడగక తప్పడం లేదు. అమ్మను నాన్నను నా దగ్గరకు పంపిస్తావా? నేను కాస్త కోలుకున్న తరువాత వాళ్ళని తిరిగి పంపిస్తా. ఇక్కడ డబ్బులిచ్చి ఎవరినైనా సాయానికి తెచ్చుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో నీకు తెలుసు కదా, మెల్లిగా చెప్పింది ఇందిర. అయ్యో అక్క, మరీ అంత కష్టంగా ఉందా? నేను సుమన ఇద్దరం పిల్లల్ని స్కూల్లో దింపేసి ఆఫీసులకు వెళ్ళాలి. అమ్మా నాన్న ఉండడం వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది కలగడం లేదు. సరేలే, ఏదో ఒకటి చేద్దాం, నువ్వేం వర్రీ అవ్వకు. అంతలో సుమన కూడా వచ్చింది. ఆ మాటలన్నీ విన్నది. ఆమెకు ఏం చేయాలో తోచక అయోమయంలో పడింది. తనను పిలవకుండానే వంటంతా అత్తగారే చేస్తూ ఇంటిని చూసుకుంటారు. ఇంతకాలం ఇంటిని, పిల్లలను, భర్తను చూసుకోవడానికి అత్తమామలున్నారనే ధైర్యం. ఆఫీసు నుంచి తిరిగి రావడానికి కాస్త ఆలస్యమైనా తనకంత కంగారుండేది కాదు. వీకెండ్లో కూడా పొద్దున్నే లేచే పనుండేది కాదు. కానీ ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోతే ఎలా? అప్పుడే ఆలోచనలో పడింది సుమన. సూర్య, జమున, రాజారాం ముగ్గురూ కూడా ఆలోచనలో పడ్డారు. చివరికి రాజారాం చెప్పాడు, సూర్య, మేమిద్దరం వెళితే మీకు చాలా కష్టమవుతుందేమో. పైగా నేను అక్కడ ఎక్కువ కాలం ఉండలేను. అయినా ఖాళీగా ఉండి నేనెళ్ళి చేసేదేమీ లేదు. మీ అమ్మైతే ఏదో ఒక పని చేసుకుంటూ కాలం గడిపేస్తుంది. అక్కడికి వెళ్ళడం నా వల్ల కాదు. కానీ మీ అమ్మను ఒక్కదాన్నే పంపిద్దాం. అక్క దగ్గర మూడు నెలలు ఉండొస్తుంది. చూస్తుండగానే ఇట్టే గడిచిపోతాయి మూడు నెలలు. నాకు వీలైనంత వరకు పిల్లలను, ఇంటిని చూసుకుంటూ ఇక్కడే ఉంటాను.
సూర్యకి సుమనకి ఇది కాస్త మేలనిపించింది. జమున ఇంకా తేల్చుకోలేకపోతుంది. ఏవండి, మిమ్మల్ని వదిలి నేనొక్కదాన్నే ఎలా వెళ్ళగలను? నాకేమీ తెలీదు. మీరు లేకుండా ఎప్పుడైనా బయటికెళ్ళానా? ఇప్పుడు విదేశాలకు వెళ్ళాలా? మరి మీ గురించి ఎవరు పట్టించుకుంటారు? టైంకి భోజనం, మందులు అవి ఎలా? కోడలు పిల్ల ఉద్యోగానికి వెళ్ళాలి, పిల్లల్ని చూసుకోవాలి ఆదుర్దాగా భర్తను అడిగింది జమున. పిచ్చిదానా, ఏం కాదు, నువ్వెళ్ళు, నా సంగతి నేను చూసుకుంటాలే. నాకు కాస్త వంటొచ్చు కదా, ఇష్టమైనవి నేనే వండుకుంటా, టైంకి మందులు కూడా వేసుకుంటా, don't worry, నువ్వు వెళ్ళిరా. అబ్బాయి ఇక్కడ నిన్ను విమానం ఎక్కిస్తాడు, అక్కడ అమ్మాయి విమానాశ్రయానికి వచ్చి ఇంటికి తీసుకెళ్తుంది. మధ్యలో ఏం చెయ్యాలో అంతా వాళ్లే చూసుకుంటారులే. రేపటి నుంచి నువ్వు ఆ పనిలో ఉండు. రేపే వెళ్ళి అమ్మాయికి మనవరాలకి కావలసినవి కొందాం, హాయిగా పడుకో అనునయంగా చెప్పాడు రాజారాం. నెల రోజుల్లో జమున పాస్పోర్టు, వీసా అన్నీ సిద్ధమయ్యాయి. ఇందిర టికెట్ పంపించింది. ఇష్టం లేకున్నా సుమన షాపింగు, ప్యాకింగు చేయడంలో సహాయం చేసింది. అత్తగారు లేకుండా ఇంటి పనులన్నీ ఎలా చేసుకోవాలో అర్థం కావడం లేదు ఆమెకు. జమున, రాజారాం కూడా ఇన్ని నెలలు ఒకరినొకరు ఎప్పుడూ వదులుండలేదు. ఇదే మొదటిసారి కావటంతో వాళ్ళిద్దరికీ కూడా దిగులుగానే ఉంది. పైకి మాత్రం ధైర్యంగా కనిపిస్తున్నారు. జమున ప్రతిరోజు భర్తకు ఏమేం చెయ్యాలో, ఎలా ఉండాలో జాగ్రత్తలు చెబుతూనే ఉంది. జమున బయలుదేరే రోజు రానే వచ్చింది. అటు ఇందిర, ఇటు సూర్య కలిసి జమునకు ఎప్పుడు ఏం చేయాలో చెబుతూనే ఉన్నారు. అందరూ కలిసి ఎయిర్పోర్టుకెళ్లారు. మధ్యాహ్నం లండన్లో ఆగినప్పుడు కూడా పిల్లలు జమునతో మాట్లాడుతూనే ఉన్నారు. ఎలాగైతేనేమి జమున ఒంటరిగా అమెరికా చేరింది. అందరితో పాటు లైన్లో వెళుతూ చెకింగ్ అవి పూర్తి చేసుకుని అటు ఇటు చూసుకుంటూ బయటకు వచ్చేసరికి అల్లుడు ప్రసాద్ ఆమె కోసం ఎదురు చూస్తూ కనిపించాడు. Welcome to America అత్తయ్య గారు. ఇందిరా, నీతు ఇంటి దగ్గరే ఉన్నారు, పదండి వెళదాం అంటూ ట్రాలీని అందుకుని కారులో సామాన్ ఎక్కించుకొని ఇంటికి బయలుదేరారు. రాత్రి సమయం కావడంతో బయటంతా చీకటి. ఇరవై నిమిషాల తర్వాత ఇల్లు చేరారు. అప్పుడు వాళ్ళకి ఎండాకాలం కావడంతో చలి ఎక్కువగా లేదు.
కారు గ్యారేజ్లో పార్క్ చేసి ఇంట్లోకి రాగానే ఇందిర, నీతు ఎదురొచ్చి ప్రేమగా కౌగిలించుకున్నారు. ఇందిరకు ఎలా ఉందో అని భయపడుతూ వచ్చింది జమున. కానీ కూతురు తను భయపడినట్టుగా లేకపోవటంతో హమ్మయ్యా అని నిట్టూర్చింది. ఆ రాత్రి భోజనాలు చేసి అందరూ పడుకున్నారు. గంటల కొద్దీ ప్రయాణం వల్ల జమున కూడా అలసిపోయింది. తెల్లవారి మాట్లాడుకోవచ్చులే అనుకుని నిద్రపోయింది. తెల్లారి మెలకు వచ్చి చూసేసరికి టైం పదవుతోంది. శనివారం కావటంతో ఇందిర, ప్రసాద్, నీతు ఇంట్లోనే ఉన్నారు. అత్తయ్య గారు, ఇవాళ మీకోసం మసాలా దోశలు రెడీగా ఉన్నాయి, నేనే చేశాను. మీ అమ్మాయి అస్సలు సాయం చేయలేదు, తొందరగా తినేసి ఎలా ఉన్నాయో చెప్పాలి అన్నాడు ప్రసాద్. అవునమ్మా, ప్రసాద్ వంట నాకంటే చాలా బాగా చేస్తాడు తెలుసా. ముందు దోశలు తినేయి, తర్వాత స్నానం చేద్దువు గాని అని చెప్పింది ఇందిర తను ముందుగా దోశ తింటూ. ఇది మరీ బాగుంది, స్నానం పూజ లేకుండా తినడమా, ఇప్పుడే వస్తానుండు అంటూ వెళ్ళి స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకుని వచ్చింది జమున. వాళ్లతో పాటే కూర్చొని మనవరాలకి తినిపిస్తూ తను కూడా టిఫిన్ చేసింది. ప్రతిరోజు అందరికీ చేసి పెట్టి చివరగా తను తినే జమున మొదటిసారిగా ఇంత పొద్దున్నే టిఫిన్ తింటోంది. అది కూడా తను కూర్చున్న దగ్గరకు తెచ్చి టిఫిన్ ప్లేట్ చేతికిచ్చారు. అంతా కొత్త కొత్తగా ఉంది. ఇందిరకు ఆరోగ్యం సరిగ్గా ఉండకపోవటంతో పది రోజులు ఆఫీస్కు సెలవు పెట్టింది. వంట జమున చేసింది. ఇంకా ఏదైనా చేద్దామంటే ఆ ఇంట్లో ఎక్కువ పనుండేది కాదు. వంట చేసి గిన్నెలు కడిగేస్తే చాలు. బట్టలు వారానికి రెండుసార్లు వాషింగ్ మిషన్లో వేయడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం అంతా ఇందిర, ప్రసాద్ కలిసి చేసుకునేవారు. అక్కడ చికాగోలో ఉన్న తెలుగు సాహితీ సమైక్య సంస్థలో చేరి తనలాంటి భాషాభిమానులను కలుసుకొని ఎన్నో విషయాల మీద చర్చిస్తూ మంచి పుస్తకాలు చదువుకుంటూ అప్పుడప్పుడు తోచింది రాసుకుంటూ కాలం గడిపేసేది జమున. రెండు రోజులకొకసారి భర్తతో, కొడుకుతో, పిల్లలతో, కోడలితో మాట్లాడుతూనే ఉంది. జమున అమెరికాలో ఎంత హాయిగా ఉందో ఇక్కడ హైదరాబాదులో ఇంటి పరిస్థితి అంత గందరగోళంగా మారింది. పది మంది చేసే పనులన్నీ ఒంటి చేత్తో చక్కబెట్టే జమున లేకపోవడంతో ఆ ఇంట్లో ముగ్గురు చేసినా గాని ఇంకా పని మిగిలిపోతోంది.
టైముకు లేచి తయారై ఆఫీసుకు వెళ్లే సూర్య కూడా పొద్దున్నే లేచి భార్యకు వంటలో సాయం చేయడం, పిల్లలను రెడీ చేయడం వంటి పనులన్నీ చేస్తున్నాడు. అంతేకాక శనాదివారాలు రెస్ట్ పేరుతో బయట తిరగడం మానేసి సూర్య, సుమన కలిసి ఇంట్లో పనులు చేసుకోవడం, కావలసిన సామాన్లు తెచ్చుకోవడం అలవాటు చేసుకున్నారు. నిద్ర లేచింది మొదలు తనకు ఎప్పుడేది అవసరమో అడగకుండానే అమర్చిపెట్టే భార్య లేకపోవటంతో రాజారాం కూడా అవస్థలు పడుతున్నాడు. కానీ కోడలు చేసి పెట్టింది తినక తప్పడం లేదతడికి. జమున ఉన్నప్పుడు భోజనం ఎప్పుడూ వేడిగా వడ్డించేది. ఇప్పుడు కోడలు పొద్దున్నే వండిపెట్టి వెళితే మధ్యాహ్నం వరకు చల్లబడిపోయినా అలాగే తినేస్తున్నాడు రాజారాం. అందరూ వెళ్ళిపోయాక ఇల్లంతా బోసిపోయిండేది. మెల్లిగా అందరూ సర్దుకుపోసాగారు. కానీ సుమనకు పొద్దున్నే నిద్రలేవడం, వంట చేసి పిల్లల్ని తయారు చేసి బాక్సులు సర్ది వాళ్లను స్కూలుకు పంపడం, ఇంట్లో మామగారికి తనకు భర్తకి కావలసినవన్నీ చేసుకుని ఆఫీసుకు బయలుదేరి వెళ్ళడం, సాయంత్రం ఆఫీసులోంచి తొందరగా బయటపడి ఇంటికి చేరుకొని మళ్ళీ పనులన్నీ చేసుకోవడం, ఇదంతా సుమనకు ఊపిరాడినట్టుగా ఉంది. ఇంట్లో అందరికీ చుక్కలు కనపడసాగాయి. సుమనకైతే చుక్కలకు ఆవల లోకాలు కూడా కనబడుతున్నాయి. ఎలాగో రెండు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు రాత్రి జమున నిద్రపోయే సమయంలో భర్త నుంచి ఫోన్ కాల్ వచ్చింది. జమున, ఎలా ఉన్నావు? సారీరా. అయ్యో, ఏమైందండి? సారీ ఎందుకు చెప్తున్నారు? ఇన్నేళ్ల నుంచి నువ్వు ఇంటి కోసం, నా కోసం, పిల్లల కోసం అహర్నిశలు ఎంత కష్టపడుతున్నావో నువ్వు దూరంగా వెళ్ళాక గాని మాకు అర్థం కాలేదు. నువ్వొక్కదానివి సునాయాసంగా చేసిన పనులు మేం ముగ్గురం కలిసి చేసినా పూర్తి కావడం లేదు. ఉద్యోగాలు చేస్తున్నాం కాబట్టి మాకు విశ్రాంతి కావాలి అని అనుకున్నాం. కానీ నీకు కూడా విశ్రాంతి ఇవ్వాలి అనే విషయం మాలో ఏ ఒక్కరం కూడా ఆలోచించడం లేదు. కనీసం నీకు పనిలో సాయం కూడా చేయలేదు. నేను రిటైర్ అయిన తర్వాతైనా నీకు సాయంగా ఉండి ఒక్క పనైనా చేసేవాణ్ణి కాదు. అసలు నువ్వు ఇంట బయట ఎన్ని పనులు చేసేదానివో నాకు అర్థం కావడం లేదు. భర్త ప్రశ్నలకు ఏం జవాబు చెప్పాలో, ఎలా స్పందించాలో అర్థం కాలేదు జమునకు. సరే మరి, మేమంతా బానే ఉన్నాం గాని నువ్వు పడుకో ఇక, చాలా పొద్దుపోయింది కదా. ఇంకా ఉండాలనుకుంటే మరో మూడు నెలలు ఉండిరా, మాకేమీ పర్వాలేదు, ఇక్కడ అందరం అలవాటు పడ్డాం అంటూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాడు రాజారాం. జమున పడుకున్నదన్న మాటే గాని చాలాసేపు ఆమెకు నిద్ర పట్టలేదు.
భర్త, కొడుకు, కోడలు పడుతున్న కష్టాల గురించే ఆలోచించసాగింది. రాత్రి రెండు గంటలకు గానీ నిద్ర పట్టలేదామెకు. వారం రోజుల తరువాత సాయంత్రం కూర్చొని కథ రాసుకుంటుంది జమున. ఆ సమయంలో ఆఫీసు నుంచి సూర్య నుంచి ఫోన్ కాల్. అమ్మా, ఎలా ఉన్నావు? అక్క వాళ్ళంతా బావున్నారు కదా? అక్క ఆరోగ్యం కుదుట పడిందని చెప్పిందిలే. నువ్వు అమెరికా వెళ్ళడం మంచిదే అయ్యిందిలే. లేకుంటే మేము ఎప్పటికీ నీ గురించి ఆలోచించేవాళ్లం కాదు. మా అందరికీ అవసరమైనప్పుడల్లా అందుబాటులో ఉంటూ అన్ని పనులు చేసి పెట్టే ఒక మనిషిగానే నిన్ను ఇన్నాళ్ళు చూశాం. ఇంట్లోకి ఎన్ని వెచ్చాలు కావాలో, దానికి ఎంత బిల్లవుతుందో, నెలకు ఇంటి ఖర్చు ఎంత అవుతుందో కూడా నాకు ఇప్పుడే తెలిసొచ్చిందమ్మా. సుమన కూడా ఇంట్లో నీకు సాయం చేయకుండా మొత్తం పని నీ మీదే వేసేది కదా. నువ్వు పని చేస్తుంటే తను రూంలోనే కూర్చొని వాళ్ళమ్మతో ముచ్చట్లేసుకుంటూ ఉండేది గాని పనిలో నీకు సాయం వచ్చేది కాదు. ఇప్పుడు అన్నీ చేసుకునేసరికి తనకు తాతలు దిగొస్తున్నారు. ఏదీ పూర్తిగా చెయ్యలేకపోతుంది. అత్తయ్య ఉంటే ఎంత బావుండేది. నాకు చాలా నీరసంగా ఉంటోంది, నిద్ర కూడా సరిపోవడం లేదు అని అంటోంది. నాకు అయ్యో అనిపించినా కానీ కనీసం ఇలాగైనా నీ విలువ సుమన తెలుసుకోగలిగినందుకు, అక్క దగ్గర నువ్వు హాయిగా నీకు నచ్చిన పనులు చేసుకుంటూ చదువుకుంటూ రాసుకుంటూ ఉంటున్నందుకు నాకు సంతోషంగా ఉందమ్మా. నీకు ఉండాలనిపిస్తే ఇంకా కొద్ది నెలలు అక్క దగ్గర ఉండు, రెస్ట్ తీసుకో, మేం చేసుకుంటాంలే అన్నాడు. జమునకు ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయినా తమాయించుకుంది. వద్దురా, నేనుండను, మూడు నెలలున్నాగా చాల్లే. నేను లేకుండా మీరందరికీ ఎంత కష్టమవుతుందో నాకు తెలుసు. మొత్తం పనులన్నీ చెయ్యలేకపోయినా మీరంతా తలా ఒక పని చేస్తూ నాకు శ్రమ తగ్గిస్తే చాలు అని చెప్పింది. తర్వాత పిల్లల గురించి కొద్దిసేపు మాట్లాడాక ఫోన్ పెట్టేసింది. అలాగే ఆలోచిస్తూ కూర్చుండిపోయింది జమున. జమున అమెరికా వచ్చి అప్పుడే రెండున్నర నెలలు దాటింది. ఒకరోజు హాల్లో కూర్చొని చదువుకుంటోంది జమున. ఇందిర వచ్చి, అమ్మా ఇంకో మూడు నెలలు ఇక్కడే ఉండరాదా? వీసా ఎక్స్టెండ్ చేయిస్తాను. ఇప్పుడే వెళ్ళి అక్కడ ఏం చేస్తావు? ఇంట్లో పనులు వాళ్లే చేసుకుంటారులే అంది. వద్దమ్మా, జీవితంలో నాకు మొదటిసారిగా ఇప్పుడే ఇన్ని రోజుల రెస్ట్ దొరికింది, చాలు.
ఇంకా ఎక్కువ రోజులు ఇలా పని చేయకుండా ఉండలేను. అక్కడ మీ నాన్నగారికి కష్టమైపోతోంది. సుమనకు వంట చేతగాదు. తను ఏది వండి పెడితే అదే తింటున్నారు మీ నాన్న. ఇక చాలు, మళ్ళీ వస్తాలే అని కూతురుతో అని మళ్ళీ తనే, సరేగాని నువ్వు మరీ అంత లేవలేనంత అనారోగ్యంగా లేవు కదా. మీ ఇద్దరూ కలిసి మెల్లిగా మీ పనులు మీరు చేసుకుంటున్నారు కదా. ఇక్కడికి వచ్చానన్న మాటే గాని నాకు అస్సలు పనుండడం లేదు. మీరు నన్ను ఏ పని చెయ్యనివ్వడం లేదాయే. ఇంతోటి దానికి ఇంత ఖర్చు పెట్టి నన్నెందుకు పిలిపించినట్టు? ముందా విషయం చెప్పు అని నిలదీసింది జమున. ఇందిర తల్లి దగ్గరగా వచ్చి కూర్చుని చేతులు పట్టుకొని, అమ్మా, ఇది నా ప్లాన్ కాదు, ప్రసాద్దే. ఒకసారి ఆయన పని మీద ఒక్కరే ఇండియా వచ్చి మీ దగ్గర మూడు రోజులున్నారు గుర్తుంది కదా. అప్పుడే నువ్వు ఎంత కష్టపడుతున్నావో, ఇంటిల్లి పాది పనంతా ఎలా నీ మీద వదిలేసి వెళ్ళిపోతున్నారో ఆయన గమనించారు. నీకు కూడా రెస్ట్ అవసరమని, నీ పని తగ్గించాలని, నీ పనిలో భాగం పంచుకోవాలని ఏ ఒక్కరూ అనుకోవడం లేదని ఆయన చాలా బాధపడ్డారు. అందుకే నా ఆరోగ్యం సాకుపెట్టి నిన్నిక్కడికి తీసుకొద్దాం అనుకున్నారు అని చెప్పింది. తడి కళ్లతో జమునకు ఏమనాలో అర్థం కాలేదు. సరేగాని ఇవాళ షాపింగ్కి వెళదాం, అందరికీ చాక్లెట్లు గిఫ్ట్స్ కొందాం అని ఇందిర లోపలికెళ్ళిపోయింది. ఇంతలో ఫోన్ మోగింది. జమున మరదలు శోభ వాట్సాప్ కాల్ చేసింది. హలో వదినా, ఎలా ఉన్నావు? నీకేంటి, అక్కడ హాయిగా ఉన్నావు. ఇక్కడ మా అన్నయ్య, నీ కొడుకు కోడలు పరిస్థితి బాగోలేదు. ఇంట బయట పనులు చేసుకోలేకపోతున్నారు అంటూ నవ్వింది. అవును శోభ, నాకు తెలుసు. ఇంకో పదిహేను రోజుల్లో తిరిగొచ్చేస్తున్నానులే. ఇక్కడ పనేమీ చేయకుండా ఉండాలంటే నాకు కూడా పిచ్చెక్కుతోంది. రెస్ట్ చాలా ఎక్కువైపోయిందనిపిస్తోంది. తీసుకున్న బ్రేక్ చాలు. ఎప్పుడెప్పుడు నా ఇంటికి వెళదామా అనిపిస్తోంది అంది జమున. వదినా, నీకేంటి హాయిగా కూతురు దగ్గర రెస్ట్ తీసుకున్నావు, మరి నాకెప్పుడు దొరుకుతుందో ఇలాంటి బ్రేకు రెస్టు? ఏం బ్రేకో ఏమో, నాకు తెలుసు ఇంటికెళ్ళాక పరిస్థితిలో మళ్ళీ మార్పు ఏమీ ఉండదని అంటూ నవ్వుకుంది జమున. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.